సమస్త పొగడ్తలు, అన్ని విధాల ప్రశంసలు, కృతజ్ఞతలు, స్తోత్రములు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకే శోభిస్తాయి. ఎందుకంటే ఆయనే మనందరి సృష్టికర్త, మనందరి పాలకుడు, మనందరి ప్రభువు, మనందరి పోషకుడు, ఈ లోకానికి మరియు పరలోకానికి యజమాని. ఆయనే మనందరిని సృష్టించినటువంటి మహోన్నతుడు, అతి గొప్ప సృష్టికర్త. ఆయన అన్ని విధాల లోపాలకు, బలహీనతలకు అతీతుడు, పరిశుద్ధుడు. మనిషి చేపడుతున్నటువంటి సృష్టి పూజ, బహుదైవారాధన, మిథ్యా ఆరాధన వీటన్నిటికీ అతీతంగా ఉన్నటువంటి వాడు పరిశుద్ధుడు, సర్వోన్నతుడు. ఆయన తన దయతో, తన కృపతో మానవ సమాజానికి ఈ జీవనాన్ని ఇచ్చిన తర్వాత ఒక సన్మార్గం అనేటువంటిది ప్రసాదించి అందులోనే నడవమని ఆదేశించి వారికి మార్గదర్శకత్వం చేయడానికి, మార్గము చూపించడానికి ప్రతి కాలంలో, ప్రతి యుగములో ప్రవక్తలను, పుణ్యపురుషులను, దైవ సందేశకులను పంపుతూ వచ్చాడు. అదేవిధంగా చిట్ట చివరిగా ప్రవక్తల యొక్క పరంపరను ముగింపు చేసి, దైవ గ్రంథాలు, ఆకాశపు గ్రంథాలను, పవిత్ర గ్రంథాల యొక్క ముగింపును చేసి చిట్ట చివరిగా మహనీయ ప్రవక్త ముహమ్మద్ వారిని పంపించి వారికి అంతిమ దైవ గ్రంథమైనటువంటి పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని ఇచ్చి ప్రళయం వరకు కూడాను ఎలాంటి మార్పు చేర్పులు జరగకుండా, ఎలాంటి మరో ప్రవక్త అవసరం లేకుండా అల్లాహ్ తఆలా ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అల్లాహ్ యొక్క దురూద్ మరియు శుభాలు, కారుణ్యాలు చిట్ట చివరి ప్రవక్త మహనీయ ప్రవక్త ముహమ్మద్ పై వర్షించుగాక సల్లల్లాహు అలైహి వసల్లం. సోదర మహాశయులారా, మొట్టమొదటగా అల్లాహ్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఆయన దయతో, ఆయన కృపతో శుభప్రదమైనటువంటి రమదాన్ నెలను పూర్తి చేసుకొని సంతోషాలు పంచిపెట్టుకునేటువంటి, ఆనందాలు పంచిపెట్టుకునేటువంటి ఈదుల్ ఫిత్ర్ రమదాన్ పండుగ సందర్భము జరుపుకునేటువంటి అవకాశం ఆయన మాకు ఇచ్చాడు. వలిల్లాహిల్ హమ్దు వల్ మిన్నా. అదేవిధంగా ఈ యొక్క ఈద్ సందర్భంలో మనము తెలుసుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం అదేమిటంటే, ఈద్ నమాజ్ అనేది సూర్యోదయమైన వెంటనే త్వరగా చదవాల్సినటువంటి నమాజ్, అది కూడాను ఖాళీ మైదానములో వచ్చి చదవాల్సినటువంటి నమాజ్. అల్హమ్దులిల్లా, ఈ రోజు నేను చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఎంతో మంది సమయానికి చేరుకొని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ విధానంలో ఈ యొక్క ఈద్ నమాజ్ను జరుపుకోవడం జరిగింది. అల్హమ్దులిల్లా. అదేవిధంగా రెండో విషయము, ఈద్ నమాజులో రంజాన్ పండుగ యొక్క నమాజ్, మరొకటిది బక్రీద్ పండుగ నమాజ్. ఇందులో సమయం గురించి కూడా మనము తెలుసుకోవాలి. అదేమిటంటే రమదాన్ ఈద్ యొక్క నమాజ్ కాస్త ఆలస్యంగా జరిగిన, అనగా 8ంటికి, దానికన్నా త్వరగానే జరగాల్సినటువంటిది బక్రీద్ నమాజ్ యొక్క పండుగ, బక్రీద్ పండుగ యొక్క నమాజ్. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. దీని గురించే సమయం కూడా కేటాయించడం జరిగింది. బక్రీద్ పండుగ నమాజ్ 7ంటికి చేయడం జరుగుతుంది. ఎంత త్వరగా చేస్తే అంత త్వరగా మిగతా కార్యాలు కూడా పూర్తి చేసుకోవచ్చు. సోదర మహాశైలారా, ఈ విషయాన్ని మీ ముందుంచిన తర్వాత ఈ యొక్క శుభప్రదమైనటువంటి పండుగ సందర్భంలో పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం యొక్క సందేశము, మనందరి సృష్టికర్త, మనందరి దైవము, మనందరి ఆరాధ్య దైవము అల్లాహ్ సుబ్హానహు తఆలా ఇస్తున్నటువంటి సందేశము ఒక్క వాక్యంలో మీ ముందుంచి నా మాటను ముగించి దువాతో ఈ యొక్క సందర్భాన్ని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తాను. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, యా అయ్యుహన్నాసు అబుదు రబ్బకుముల్లజీ ఖలఖకుం వల్లజీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. ఓ ప్రజలారా, ఓ ప్రజలారా, మీరు మీ యొక్క ఆ ప్రభువుని మాత్రమే ఆరాధించండి, ఎవరైతే మిమ్మల్ని మరియు మీకు పూర్వం వారిని సృష్టించిన వారున్నారో ఆ దైవాన్ని మీరు ఆరాధించండి. బహుశా మీలో భయభక్తులు జనించవచ్చు. ఆయనే మీకోసము ఆకాశాన్ని కప్పుగా సృష్టించాడు, ఈ నేలని పాన్పుగా సృష్టించాడు. దాని తర్వాత ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి మీకోసం ఉపాధిని ప్రసాదించాడు. సోదర మహాశయులారా, ఈ వాక్యం వినడానికి చాలా సులభంగా ఉంది, కానీ దీని వెనకాల ఉన్నటువంటి అసలైనటువంటి లక్ష్యం ఏమిటంటే మనందరి యొక్క సృష్టి లక్ష్యము, మనందరి యొక్క ఈ లోకంలో ఉనికి యొక్క లక్ష్యము, దీని గురించి ఇందులో సూచించడం జరిగింది. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు తఆలా మన సృష్టి యొక్క లక్ష్యాన్ని తెలియజేస్తుంటున్నారు. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము మానవులను సృష్టించింది కేవలం ఆరాధన కోసం మాత్రమే. సోదర మహాశయులారా, మన జీవితంలో ఎన్నో బాధ్యతలు ఉండవచ్చు, మన జీవితంలో ఎన్నో కర్తవ్యాలు ఉండవచ్చు, కానీ వాటన్నిటికన్నా ప్రథమంగా, అతి ముఖ్యంగా, అతి ఉత్తమంగా ఉన్నటువంటిది దేవుని యొక్క ఆరాధన, దైవారాధన. సృష్టికర్త మనందరిని సృష్టించిన వాడు, ఆయన్ని ఆరాధించడము, ఇది ప్రథమ లక్ష్యము, ఇది మొట్టమొదటి విషయము. సోదర మహాశయులారా, ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని ఇక్కడి నుండి బయలుదేరదాము. ఎందుకంటే క్షణం గ్యారంటీ మనకు లేదు, ఈ క్షణం గ్యారంటీ లేదు మనకు. ఒక్కడుగు వేసి తర్వాత వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలియదు.
ఎందుకంటే మేము ఈరోజు ఈద్ నమాజ్ చదువుకున్నాము, దాని తర్వాత కూడా నమాజ్ చదవాలి, దాని తర్వాత కూడా రమదాన్ నెల వస్తుంది, ఉపవాసాలు ఉండాలి, దాని తర్వాత కూడా మన వద్ద స్తోమత ఉంటే దాన ధర్మాలు చేస్తాము, అన్నదానాలు చేస్తాము, ఎన్నో పుణ్యాలు కూడబెట్టుకుంటాము. కానీ వీటన్నిటికన్నా అతి ముఖ్యమైనటువంటిది, అతి ప్రథమమైనటువంటి విషయము అది అసలైనటువంటి సృష్టికర్త మనందరి ఆరాధ్య దైవాన్ని ఆరాధించడము. సోదర మహాశైలారా, నాకు చాలా బాగా గుర్తుంది, గత రమదాన్లో కూడాను ఈ విషయాన్ని నేను మీ ముందుంచాను, అదే విషయాన్ని ఈసారి కూడా మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ఇది నా కర్తవ్యము, నాపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉంచినటువంటి బాధ్యత. పవిత్ర ఖుర్ఆన్ గ్రంథం ఏదైతే సందేశం ఇస్తుందో అది మీ దాకా చేరవేయడం నా యొక్క బాధ్యత. సోదర మహాశైలారా, ఈ రోజు మేము నమాజ్ చదివామో లేదో, ఈ రోజు మేము బుర్ఖా వేసుకున్నామో లేదో, ఈ రోజు మేము రోజా ఉంటున్నామో లేదో, కానీ తర్వాత చెయ్యొచ్చేమో, తర్వాత నమాజ్ చదవచ్చేమో, తర్వాత బుర్ఖా పాటించవచ్చేమో, తర్వాత గడ్డం ఉంచవచ్చేమో, టోపీ పెట్టుకోవచ్చేమో. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీటన్నిటికన్నా ముందుగా ప్రశ్నించేటువంటి ఒకే ఒక విషయము, నువ్వు ఎవరిని ఆరాధించావు? నువ్వు ఎవరిని ఆరాధించావు? నువ్వు నీ సృష్టికర్త అయినటువంటి నన్ను ఆరాధించావా, లేదా ఈ సృష్టితాలను ఆరాధించావా? సోదర మహాశైలారా, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నారు, లా తస్జుదు లిషంసి వలా లిల్ కమరి, మీరు సూర్యుని గాని చంద్రుణ్ణి గాని సాష్టాంగ పడమాకండి. వస్జుదు లిల్లాహి అల్లజీ ఖలఖహున్న, మీరు ఆ అల్లాహ్ ముందే సాష్టాంగ పడండి ఎవరైతే ఈ సూర్య చంద్రుల్ని సృష్టించిన వారున్నాడు. సోదర మహాశైలారా, సృష్టి నుండి మనకు లాభం ఉంది, చెట్టు నుండి మనకు లాభం ఉంది, నక్షత్రాల నుండి లాభం ఉంది, ఆకాశం నుండి లాభం ఉంది, సూర్యుడి నుండి లాభం ఉంది, చంద్రుడి నుండి మనకు లాభం ఉంది, నీటి నుండి, అగ్ని నుండి, ప్రతి వస్తువు నుండి మనకు లాభం ఉంది. ఇవన్నీ కూడాను మా కోసమే సృష్టించబడ్డాయి. వీటి నుండి మేము లాభాన్ని పొందడానికి మనకు సృష్టించబడ్డాయి. కానీ వీటిని ఆరాధించడానికి ఇవి సృష్టించబడలేదు. మేము ఆరాధించాల్సింది వస్జుదు లిల్లాహి అల్లజీ ఖలఖహున్న, మేము ఆరాధించాల్సింది వీటన్నిటిని సృష్టించినటువంటి ఆ మహోన్నతుడైనటువంటి సృష్టికర్త, ఆ మహోన్నతుడు, ఆ ఉన్నతుడైనటువంటి పరమేశ్వరుణ్ణి, సర్వేశ్వరుణ్ణి, శక్తి సంపన్ని ఆరాధించాలి. ఎలా ఆరాధించాలి? ఏ విధంగా ఆరాధించాలి? ఆయన చెప్పిన విధంగానే ఆరాధించాలి. మనకు మనసులో తోచిన విధంగా కాదు. ఆయన ఏ విధంగా ఊహించుకోవాలి, ఆయన చెప్పిన విధంగానే ఆయన మనం ఊహించుకోవాలి. మనకు తోచిన విధంగా చిత్రపటం వేసి గాని, దాని యొక్క ప్రతిమ ఇచ్చి గాని ఆ విధంగా కాదు మనం ఆరాధించాల్సింది. ఆయన ఏ విధంగానైతే తమ పవిత్ర గ్రంథంలో, పవిత్ర ఖుర్ఆన్ గ్రంథంలో తన గురించి బోధించాడు. ఏమని బోధించాడు? లైస కమిస్లిహి షై, ఆయనకు పోలినటువంటి వస్తువు ఏదీ లేనే లేదు ఈ సృష్టిలో. కాబట్టి ఆయనకు ప్రతిమ గాని, ఆకారము గాని, చిత్రపటము గాని మనము వెయ్యనే వెయ్యలేము. అలాంటప్పుడు మేము ఒక సృష్టిని మాత్రము ఎంత మాత్రము ఆరాధించలేము. సోదర మహాశయులారా, ఆ అల్లాహ్ సుబ్హానహు తఆలా ఏ విధంగా ఉంటాడో మనము చూడలేము. ఒకవేళ చూడాలనుకున్నా కూడా ఈ సృష్టిలో ఉన్నంత వరకు మేము ఆయన చూడలేము. కానీ మన ఈ నమాజులు, మన ఈ రోజా, మన ఈ దాన ధర్మాలు, అన్నదానాలు, సత్కార్యాలు, పుణ్యకార్యాలు ఇవన్నీ కూడా దేనికోసము? దేనికోసమంటే స్వర్గానికి చేరుకున్న తర్వాత ఆ స్వర్గములో మన కంటికి ఇప్పటిదాకా కనబడకుండా ఉన్నటువంటి ఆ అల్లాహ్ సుబ్హానహు తఆలాని మన కళ్ళతో చూడడానికి, మన కళ్ళతో ఆయన యొక్క దీదార్, ఆయన యొక్క ముఖాన్ని చూడడానికి మనం ఈ పుణ్యకార్యాలన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి సోదర మహాశయులారా, కాబట్టి వీటన్నిటికన్నా ముందు మనం ముందుగా తెలుసుకోవాల్సినటువంటి విషయము మన సృష్టికర్త ఎవరో, మన సృష్టికర్తని ఏ విధంగా ఆరాధించాలో ఆయన్ని మాత్రమే మనం ఆరాధించాలనేటువంటి విషయాన్ని మనం ముందుగా తెలుసుకోవాలి. సోదర మహాశయులారా, ఇది ప్రథమమైనటువంటిది. దీని తర్వాత వచ్చేటువంటి విషయాలు అన్ని కూడా దీని తర్వాత వస్తాయి. అందులో మొట్టమొదటిగా వచ్చేటువంటి విషయము ఆయన మనకు సూచించినటువంటి విధంగా మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సున్నత్ విధానంలో మన జీవితం గడపాలి. దాని తర్వాత మన తల్లిదండ్రుల యొక్క బాధ్యతలు నిర్వర్తించాలి. వఖదా రబ్బుక అల్లా తఅబుదు ఇల్లా ఇయ్యాహు వబిల్ వాలిదైని ఇహ్సానా. అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, మీరు నన్ను మాత్రమే ఆరాధించండి. అయితే నా ఆరాధన తర్వాత మీపై నేను ఉంచుతున్నటువంటి బాధ్యత ఏమిటంటే మీరు మీ తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తనతో మెలిగి ఉండండి. సోదర మహాశైలారా, మేము నమాజులు చదువుకున్నా, ఎన్ని సత్కార్యాలు చేసుకున్నా, మేము మా తల్లిదండ్రుల పట్ల సత్ప్రవణతో గనక లేకపోయినట్లయితే, మన తల్లిదండ్రులు మేము సంతోష పెట్టకపోయినట్లయితే మన పుణ్యకార్యాలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. సోదర మహాశైలారా, తల్లిదండ్రుల యొక్క స్థానం ఎంతో గొప్పది. కాబట్టి ఆరాధన తర్వాత తల్లిదండ్రుల యొక్క స్థానం ఎంత గొప్పగానో ఉన్నటువంటి విషయము మనకు పవిత్ర ఖురాన్ తెలియజేస్తుంది. అదేవిధంగా దీని తర్వాత తెలియజేయబడినటువంటి విషయము బంధుమిత్రుల పట్ల మనము సత్ప్రవర్తనతో మెలిగి ఉండాలి. బంధుమిత్రులు, మన దగ్గర బంధువులు ఎవరైతే ఉన్నారో వారి పట్ల సత్ప్రవర్తనతో మెలిగి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, బంధుత్వాలు తెంచుకోకూడదు. దాని తర్వాత పొరుగింటి వారు, మన పక్కన ఉండేటువంటి వారు, వారి యొక్క హక్కుల గురించి కూడా ఇస్లాం తెలియజేస్తుంది. పవిత్ర రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే కడుపు నిండా తిని తన పక్కింటి వారు ఆకలితో ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఎంత మాత్రం ముస్లిం కాజాలడు. నువ్వు ముస్లిం అని అనిపించుకోవాలనుకుంటే నువ్వు నీ కడుపుతో పాటు పక్కన వారి గురించి కూడా ఆలోచించాలనేటువంటి బోధన ఇస్తుంది ఇస్లాం ధర్మము. సోదర మహాశయులారా, ఇలా ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి తెలుసుకోవాల్సినటువంటివి, ఆచరించాల్సినటువంటిది. మొత్తానికి అసలైనటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ఇస్లాం అంటే, ముసల్మాన్ అంటే, ముస్లిం అంటే కేవలము టోపీ పెట్టుకొని ఈద్ నమాజుకు, బక్ర ఈద్ నమాజ్ అయినా రమదాన్ పండగ అయినా ఈద్ నమాజుకు వచ్చి లేదా జుమా శుక్రవారంకు వచ్చి నమాజ్ చదువుకొని అటెండెన్స్ వేసుకుని వెళ్ళిపోతే ఎంత మాత్రం అతను ముస్లిం కాజాలడు, ఎంత మాత్రం అతను ముస్లిం కాజాలడు. ఈద్ నమాజుకు ఎవరైనా వస్తారు, జుమా నమాజ్కి ఎవరైనా వస్తారు. కానీ అసలైనటువంటి విషయం ఏమిటంటే మన జీవితంలో సృష్టి పూజ, సృష్టి ఆరాధన లేకుండా సృష్టికర్తను మాత్రమే ఆరాధిస్తూ ఆయన చెప్పినటువంటి ఆదేశాల ప్రకారంగా జీవితం గడుపుతూ ఉండడము, ఇది అసలైనటువంటి ముస్లిం యొక్క పరిచయము. నేను ముస్లిం అని చెప్పుకుంటే ముస్లిం అవ్వను. ఎందుకంటే ఈ నాకు పేరు పెట్టినటువంటి వాడు ఆ సృష్టికర్త. హువ సమ్మాకుముల్ ముస్లిమీన్ మిన్ ఖబ్లు వ ఫీ హాదా, ఇంతకు ముందు కూడాను ఇప్పుడు కూడాను మీకు ముస్లిం అని పేరు పెట్టినటువంటి వాడు ఆయనే, ఆ సృష్టికర్తే. కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారంగానే మనము ఆచరించినప్పుడే మేము ముస్లిం అవుతామనేటువంటిది, ముసల్మాన్ అవుతామనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. సోదర మహాశయులారా, ఇప్పటి నుంచి ఈ క్షణం నుంచి మనము ఒక శపథం చేసుకున్నాం, వాగ్దానం చేసుకున్నాం. అదేమిటంటే నేను నిజమైనటువంటి ముస్లిం అవ్వాలి, నేను నిజమైనటువంటి ముస్లిం అవ్వాలి, ఒక్క సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి, సృష్టి పూజ, బహుదైవారాధన, మిథ్యా దైవారాధనకు నేను దూరంగా ఉండాలి, నేను నా ప్రభువుని, నా సృష్టికర్తను అల్లాహ్ను సంతోషపెట్టాలి, దాని తర్వాత ఆయన చెప్పినటువంటి ఆదేశాల ప్రకారంగా జీవితం గడపాలి, తల్లిదండ్రుల పట్ల సత్ప్రవర్తన కలిగి ఉండాలి, ఇరుగు పొరుగు వారితో, బంధుమిత్రులతో, స్నేహితులతో, మిత్రులతో అందరితో నవ్వుతూ చిరునవ్వుతూ మాట్లాడుతూ ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి సందేశం ఏదైతే అల్లాహ్ ఇస్తున్నారో దీన్ని మనం పాటించాలి. సోదర మహాశయులారా, చివరిగా ఒక విషయం చెప్పి నా మాటను ముగిస్తాను. అదేమిటంటే మేము మన తల్లిదండ్రుల పట్ల మంచిగా ఉండాలన్నా, మేము మా బంధుమిత్రుల పట్ల మంచిగా ఉండాలన్నా, మన వ్యాపార వ్యవహారాలు మేము మంచిగా ఉండాలన్నా, లేకపోతే ఇతర అనేక విధాల వ్యవహారాలు సక్రమంగా జీవితం గడపాలన్నా అన్నిటికన్నా ప్రథమమైనటువంటిది దైవభీతి. దైవభీతి లేనటువంటి వాడు అతను ఏదైనా చేయగలడు. దైవ భీతి లేనటువంటి వాడు అతను ఎలాంటి నేరానికైనా పాల్పడగలడు. దైవ భీతి లేనటువంటి వాడు, అల్లాహ్ యొక్క భయము, అల్లాహ్ యొక్క భక్తి లేనటువంటి వాడు ఏ విధమైనటువంటి కార్యం చేయగలడు. కాబట్టి మొట్టమొదటిగా ప్రథమంగా మన మనసులో తీసుకురావాల్సినటువంటిది ఆ అల్లాహ్ ఏడు ఆకాశాల మీద నుండి ఆర్షి మీద కూర్చుని ఆయన మమ్మల్ని చూస్తున్నాడు, అంతా లెక్క తీసుకుంటున్నాడు. దాని తర్వాత మనము ఏదో ఒక రోజు ఆయన సమక్షంలో చేరాల్సి ఉంది. ఇంతకు ముందు కూడా ఎంతో మంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన ఉన్నారు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారు ఉన్నారు. తర్వాత క్షణము, తర్వాత గడియ నాది కూడా రానున్నది, నేను కూడా ఆయన ముందు నిలబడాలి, అన్నిటికీ సమాధానం ఇవ్వాలి అనేటువంటిది భీతి గనక మనలో ఉన్నట్లయితే మన వల్ల ఏ విధమైనటువంటి తప్పు జరగదు, మన నుండి ఏ విధమైనటువంటి పొరపాటు జరగదు, అంతా కూడాను సక్రమంగా జరుగుతుంది. సోదర మహాశయులారా, ఈ కొన్ని విషయాలు మీ ముందు ఉంచడము నా యొక్క బాధ్యత. ఇక్కడి నుంచి దీనిని తీసుకొని దీని ప్రకారంగా ఆచరించడం మీపై బాధ్యత. రేపు అల్లాహ్ సుబ్హానహు తఆలా తమ సమక్షంలో మనం చేరుకున్న తర్వాత ప్రశ్నిస్తాడు.
మీ వద్దకు బోధించేవారు రాలేదా? మీ వద్దకు హెచ్చరించేవారు రాలేదా? మీ వద్దకు స్వర్గం యొక్క శుభవార్త వినిపించేవారు రాలేదా? అప్పుడు మనము వచ్చారు, చెప్పారు, విన్నాము. తర్వాత వచ్చేటువంటి సమాధానము ఆచరించామా లేదా? కాబట్టి సోదర మహాశయులారా, ఈ క్షణాన్ని అతి అమూల్యమైనటువంటి క్షణంగా భావించండి. దీని తర్వాత వస్తున్నటువంటి సమయాన్ని మన యొక్క జీవితాన్ని మార్చగలిగేటువంటి సమయంగా తీసుకోండి. ఇప్పుడు మనం